Hello viewers, welcome to my channel. Sequels అంతగా హిట్ కావనే నెగటివ్ సెంటిమెంట్ ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉంది. దానికి తగ్గట్టే మన్మధుడు 2, కిక్ 2, సర్దార్ గబ్బర్ సింగ్ లాంటివి దారుణంగా పోయాయి. దీనికి ఎదురిది బ్లాక్ బస్టర్ అయినవి కూడా లేకపోలేదు. బాహుబలి 2, KGF 2, Tillu square గురించి కూడా చెప్పొచ్చు. అయితే పాజిటివ్ ఫలితాలు వచ్చిన వాటికన్నా నెగటివ్ రిజల్ట్స్ ఇచ్చినవే ఎక్కువ. అందుకే మత్తు వదలరా 2 మీద అనుమానాలు లేకపోలేదు. పైగా ప్రమోషన్లు బాగానే చేసిన ప్రేక్షకుల్లో భారీ బజ్ మాత్రం కనిపించలేదు. అయితే కంటెంట్ బాగుంటే ఆటోమేటిక్గా జనం కనెక్ట్ అయిపోతారని మరోసారి రుజువైపోయింది. మొదటి రోజు 5 కోట్లకు పైగా గ్రాస్ రావడం అంటే మామూలు విషయం కాదు. ఓవర్సీస్ $3 లక్షలు దాటేసి అర మిలియన్ వైపు రెండో రోజే పరుగులు పెట్టడం ఈ మధ్య కాలంలో టైర్ 2 హీరోల వల్లే కాలేదు. అలాంటిది మత్తు వదలరా 2 లాంటి కామెడీ మూవీ ఈ ఫీట్ సాధించడం విశేషం. ఇక గత 24 గంటల్లో బుక్ my షోలో 40,000కు పైగా టికెట్లు అమ్ముడు పోవడం మరో సెన్సేషన్. కౌంటర్ సేల్స్ ఎక్కువగా ఉన్నాయని బీసు సెంటర్స్ రిపోర్ట్. ఇక Sri Simha, Satya ప్రధాన పాత్రలు పోషించిన ఈ ఎంటర్టైనర్లో హెచ్చు తగ్గులు ఉన్నప్పటికీ ఫైనల్గా కామెడీ వర్కౌట్ అయిపోయింది. ఇక సెప్టెంబర్ 27న దేవర వచ్చేదాకా బాక్సాఫీస్ వద్ద చెప్పుకోదగ్గ సినిమా ఏదీ లేకపోవడం మత్తు వదలరా 2కి కలిసి వచ్చే అంశం. ఇక దీంతో పాటు ఒకేసారి రిలీజ్ అయిన ఏఆర్ఎం, కళింగ, భలే ఉన్నాడేకు టాక్ ఏమంతా పాజిటివ్ లేకపోవడం కూడా ప్లస్ అవుతుంది. దీని దెబ్బకు Satya కామెడీ రేంజ్ మరింత పెరిగింది. సరైన పాత్ర ఇచ్చి డైలాగులు రాయాలే గానీ ఏ రేంజ్లో చెలరేగిపోతాడో మరోసారి రుజువైంది. లావణ్య త్రిపాఠి హ్యాపీ బర్త్డే సినిమాతో ఫ్లాప్ అందుకున్న దర్శకుడు రితీష్ రాణాకు మత్తు వదలరా 2 సక్సెస్ మంచి మెడిసిన్లా పనిచేస్తోంది. ఏ రేంజ్ సక్సెస్ అనేది ఇంకో వారం రోజులు వేచి చూస్తే తెలుస్తోంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.